ంధ్రజ్యోతి చూడండిది ఇక్కడెవరున్నాడు ది గ్రేట్ దొంగ ఆలిబాబా నలభై దొంగలో చూడండి ఐదు వేల ఏడు వందల కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మడు రాధాకృష్ణ గ్రాండ్కి రాశాడు ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అమ్మ రాధాకృష్ణ కమ్ముడే వాడిని ఎప్పుడు తిట్టాడు నన్ను ఎందుకు నేను చంద్రబాబు దొంగ అంటున్నాను నన్ను రాసుకెళ్ళాడా బుద్ధి అంటారా యదన్నాడా నన్ను నీకు నా ఉదోగమా కొత్త ఒక ఇష్యూ వచ్చింది ఇతను ఎప్పుడు మన కమ్మాన్ని తెస్తున్నాడు కాబట్టి మన కమ్మళ్ళలో వాళ్ళ అబ్బాయికి మన పిల్లలేము అంటే నా గుడికి పెళ్లి కాదు ఇక అంతే కదా మా ఇంటికి రావాల్సింది కమ్మ కులం కాదు గోడలు అదికి అవ్వచ్చు కాప అవ్వచ్చు మాలవ్వచ్చు మాది అవ్వచ్చు రెడ్డి అవ్వచ్చు ఎనీ టై ఎనీవేర్ వాళ్ళు మంచివాడే ఉండాలి క్యారెక్టర్ ఉండాలి కులం తీసేయండి సరే కులం ఉందనుకోండి మరి ఎందుకమ్మా మన ఇది చేశాడు ఓకే రాధాకృష్ణ చేశాడు ఇదిగో ఈనాడు పేపరు రామోజీరావు మన గురువు కదా ఎంత మన కమ్మల్లో దొంగలా కొడుకులుంటే అంత మనం ప్రేమిస్తామన్నమాట రామోచరం ప్రేమిస్తాను కదా మరి రామోద్రు మరి ఎందుకు రాశాడు ఇదిగో సృజనాత్మక రుణం అంటే ఐదు వేల ఏడు వందల కోట్లు బ్యాంకు రుణాలు మోసాలు ఇంటర్నేషనల్ కిలాడి మరి ఈ కిలాడి గారికి మరి ఎమిన టికెట్ వచ్చింది మరి ఇదిగో రామోచారావు గారి ఇదిగో సుజనా సుజనాకి ఈడీ అంటే ఎన్ని వేల కోట్లు విడు తిన్నాడు ఎంత మోసం చేశాడు మన డబ్బులు ఎంత తినేశాడు ఇవన్నీ ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో వచ్చేసరిగా సుదీనా చౌదరి చౌదరి సుదీనా చౌదరి చౌదరి అనేవాడు మన కమ్మవాడు పరమ లోఫర్ దోఫర్ దొంగ కబ్జాదారుడు ఎన్ని వాడు ప్రపంచంలో ఎన్ని ఎన్ని వాడిని అనొచ్చంటే ఐ హావ్ టు ఇన్వేట్ ఏ న్యూ లాంగ్వేజ్ ఇలాంటి వాడు తిట్టాలంటే మన కొత్త భాష కనిపెట్టాలి ఆయన సిగ్గేస్తుంది వీడి కోసం కొత్త భాష కనిపెట్టాలని మరి ఇలాంటి వాడిని తిట్టకుండా ఏమంటాం లేదు ఈ పేపర్ని ఇప్పుడు ఈ విజయవాడలో ఈ నియోజకవర్గంలో ఇది ఈ పేపర్ వీడు దొంగ వీడు ఇలాంటి వాడు నేను ప్రతి ఇంటికి పాంప్లెట్ పెడతాం ఇతను ఇంత దుర్మార్గుడు వేల కోట్లు తిని దున్నో పోతులాగా వీడు మళ్ళీ మహారాజులా వచ్చేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు మన ఓట్లు వేస్తామా చేసుకుందామా మన టీవీలు సినిమాలు చూస్తాం టీవీలో సీరియల్ వస్తుంటే ఒక ఆడపిల్ల కష్టపడతాంటే లేదు మనం కూడా ఏడుస్తాం అరే టీవీలో ఆడపిల్ల మోసపోతే మనం ఏడుస్తున్నామే సొసైటీలో ఇలాంటి దొంగ నా కొడుకులు అసలే మసలే అని ఇలాంటి వాళ్ళని మనం కమ్మ పేరా మన కులం పేరా ఎందుకు మనం టార్గెట్ చేయాలి నేను చెబుతున్నా ప్రమాణ సాక్షిగా కమ్మ సాక్షిగా అంటే మన తిడతారులే నా తల్లి సాక్షిగా నా భార్య బిడ్డ సాక్షిగా అన్యాయంగా నేను ఎవరిని ఎప్పుడు అనలేదు అనను వీడు దొంగ అన్నా ఇంతకంటే నెంబర్ వన్ కిలాడి ఎవడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇల్లు తెలుసా మీకు నాకంటే చిన్న ఇల్లు